హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ మంచి కటింగ్ తోటి మేము ముందుకైతే వచ్చానండి. చాలామందికి ప్రిన్సెస్ కటింగ్లో అంటే వెనక బటన్స్ పెట్టుకొని లేకపోతే మంచి మంచి మోడల్స్ తొడగాలని ఉంటుంది. కానీ చాలామంది పెద్దవాళ్ళు ప్రిన్స్ కట్ తొడగలేరు. అలాంటి వాళ్ళకి ఫ్రంట్ షేప్ పట్టి అంటే షేప్ పట్టి వచ్చేటట్టు బ్యాక్ వచ్చేసి మంచిగా బోట్ నెక్ పెట్టేసి బ్యాక్ డ్రాప్ అన్నా పాట్ అన్నా పెట్టుకొని బటన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, దోరీస్ ఏ విధంగా వేసుకోవచ్చు, ఫ్రంట్ నార్మల్ క్రాస్ కట్ తోటి ఏ విధంగా ఉంటే బాగుంటుందో సో ఈరోజు నేను ఈ కటింగ్ మెథడ్లో మీకు చెప్తానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఇప్పుడైతే మనము కటింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. సో ఇక్కడ నాకు కస్టమర్ వచ్చేసి 3 బ్లౌజులు ఇచ్చారండి. అయితే ఈ 2 బ్లౌజులు వచ్చేసేమో నార్మల్ బ్లౌజులు అండి, నార్మల్ సాదా కటింగ్ బ్లౌజులు. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది మాత్రం మనకి ఇప్పుడు ప్రిన్స్ కట్లో క్రాస్ కట్ అన్నట్టు, ప్రిన్సెస్ కటింగ్ కాకుండా ఆ కటింగ్ మెథడ్లోనే నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. అది ఎలా కట్ చేద్దామో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక లైనింగ్ అయితే మీటర్ తీసుకున్నాను, వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ పక్కకు పెట్టేస్తా. సో ఇది నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ యాజ్ టీజ్ ఇలాగే కుట్టాలి. ఇప్పుడు ఇది కూడా ఈ విధంగా వస్తుంది చూడండి, ఇలా షేప్ పట్టి blouse, cross cut, back button, ముందు వచ్చేసి రౌండ్ నెక్ డీపు, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా బోట్ నెక్, ఈ లూప్ పెట్టేసి బటన్ పెట్టాను, అలాగే చిన్న డ్రాప్ నెక్. ఇప్పుడు దీన్ని మనం యాజ్ ఇదే మోడల్లో కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫోల్డింగ్ అయితే మన వైపు ఉంది, లేయర్స్ అవుట్ సైడ్ ఉన్నాయండి. వీటి యొక్క పొడవు ఎంత ఉందో చూసుకుందాము. షోల్డర్ నుంచి బ్యాక్ వేసుకునే టక్స్ వరకు మనం కొలుచుకుంటే బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందో మనకు తెలిసిపోతుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ కొలుచుకుంటే ఎంత వచ్చింది, 13.5 వచ్చిందండి బ్లౌజ్ పొడవు అయితే. ఫస్ట్ అయితే ఒకటైతే ఈ విధంగా లైన్ డ్రా చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆంటీ బ్లౌజ్ వచ్చేసి పొడవు 13.5 ఉంది కదా, ఇప్పుడు మనం ఎంత పెట్టుకోవాలి, 14.5 పెట్టుకోవాలి. ఇక్కడ 14.5, అలాగే ఇంకో సైడ్ కూడా నేను 14.5 మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనం అన్నిటికీ నార్మల్ బ్లౌజ్లకి 6 ఇంచెస్ పెట్టుకుంటాం కదా, కానీ ఈ బ్లౌజ్కి మాత్రం మనం 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి.
ఎందుకంటే బ్యాక్ వచ్చేసి మనకు లూప్ వచ్చేసి బటన్ వస్తుంది కదా, సో అందుకు నేను 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. అలాగే హార్మోల్ పొడవు వచ్చేసి సంఖ పొడవు వచ్చేసి కూడా 7 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రౌండ్గా మార్కింగ్ చేసుకున్నాను సంఖ రౌండ్. నెక్ వచ్చేసి మనము 2 ఇంచెస్ పెట్టుకుంటాం కదా ఏ నెక్కైనా, కాకపోతే ఈ మోడల్లో ఈ కటింగ్లో నెక్ విడత వచ్చేసి 4 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకోవాలి. 4 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజు మనకి కప్ ఎంత ఉందో చూసుకుందాము. బ్యాక్ వేసుకున్న ఇవి ఉన్నాయి కదా, ఈ ఖర్చు మనము విప్పుకునే ఖర్చు కుట్లు వేసుకొని విప్పుకుంటాం కదా, సో దాన్ని ఉన్న ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర పట్టేసుకొని రెండు మడతలుగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని కుట్లతో సహా తీసుకుందామండి. ఇప్పుడు ఈ కప్ ఎంత ఉందో చూద్దాం. ఈ కప్పు మనకు వచ్చేసి 4 ఇంచులు ఉందండి. అంటే మనం ఎంత పెట్టుకోవాలి, 5 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ 4 ఇంచులు విడత పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి 3 ఇంచుల వరకు బోట్ నెక్ అయితే డ్రా చేసుకోవాలి. విడత 4 ఇంచెస్, పొడవు 3 ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక 1 ఇంచ్ కాడ కిందికి వదిలిపెట్టాలి. ఇక్కడ 1 ఇంచ్ వరకు వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి 3 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సేమ్ ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా 3 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బోట్ నెక్ గీసుకొని మనము ఈ బాక్స్లో మనకు నచ్చింది రౌండ్ నెక్ పెట్టుకుంటారా, అంటే పాట్ నెక్ గుండ్ర వస్తుంది కదా, సో అది పెట్టుకుంటారా, లేకపోతే ఇప్పుడు మనం మార్కింగ్ చేస్తున్నాం కదా ఇదే షేప్తో కట్ చేసుకుంటారా, ఇలా ఏ మోడల్ అయినా స్టార్ నెక్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేను నెక్ అయితే డ్రా చేసుకుంటా. ఇది బోట్ నెక్, ఈ నుంచి చిన్నగా డ్రాప్ నెక్. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని నుంచే మనం అయితే కట్ చేసుకోవాలండి.
ఇలా ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇప్పుడు మనము షేప్ పట్టి తీసుకుందాం. మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో షేప్ పట్టి కూడా అంతే వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. రెండుగా మడత వేసుకున్నాం కదా, ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా మళ్ళీ డబల్ వేసుకుంటే 4 మడతలుగా వస్తుంది. ఇప్పుడు కింద ఒక లైన్ డ్రా చేసుకుంటే హెచ్చు తగ్గు లేకుండా చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మెజర్ యొక్క చేతి పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోవాలి. ఒక వేలు మందం ఒక హాఫ్ ఇంచు కింది కుట్టుకి ఒక హాఫ్ ఇంచు పై కుట్టుకి వదిలిపెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పరుచుకొని చేతి లూజ్ దగ్గర అలాగే సంక లూజ్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా కుట్లు అనేది పడతాయండి. నాకు చిన్న పీస్ ఇక్కడైతే జాయింట్ అయితే పడుతుంది. ఇప్పుడు ఈ పీస్ తీసేసి ఇలా ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుంచి ఈ సంక లూజ్ ఉంది కదా, దీనికి దీనికి మధ్యలో 1 ఇంచు పెట్టేసుకొని ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. ఈ పీస్ తీయడం వల్ల మనకు ఫ్రంట్ సైడ్ ముడత అనేది రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయిపోతుందండి. పర్ఫెక్ట్గా బాగుంటుంది ఇక్కడ ఫినిషింగ్ చూడడానికి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాము. ఈ హ్యాండ్ కర్వ్ ఎలాంటి మోడల్ బ్లౌజ్లకైనా డ్రెస్లకైనా కూడా బాగుంటుంది. సో హ్యాండ్ కటింగ్ మాత్రం ఇదేనండి, ఏ బ్లౌజ్లకైనా ఏ డ్రెస్లకైనా. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేసి మధ్యలో ఉన్న పీస్ అయితే తీసేద్దాం ఇట్లా. ఇప్పుడు దీన్ని పక్కా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది, ఫ్రంట్. ఈ ఫ్రంట్ పార్ట్ని ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్లకి అయితే క్రాస్ వేసుకుంటాం కదా, ప్రిన్స్ కట్ వాటికి ఏమో స్ట్రైట్ వేసుకుంటాం. కాకపోతే దీన్ని కూడా మనం క్రాస్ వేసుకోవాలి, ఇలా క్రాస్ వేసుకోవాలి.
క్రాస్ వేసుకున్న తర్వాత ఈ కింది వైపు 3 వేళ్ల మందం ఫోల్డింగ్ చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రా చేసుకోవాలి. యాజ్ it is ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ తీసేయాలి, బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎంత మార్కింగ్ చేసుకోవాలి నేను చెప్తానండి. ఇప్పుడు దేనికైనా మనం 1 ఇంచు లోతు పెట్టి తీస్తాం కదా, దీనికి అవసరం లేదండి. ఎందుకంటే ఈ విడత వచ్చేసి మనకి 4 ఇంచెస్ నెక్ తీసుకున్నాం కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత విడత వచ్చేసి మనం 4 ఇంచులు పెట్టుకున్నాం కదా, సో 4 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 4 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎట్లాగో వచ్చింది చూడండి. యాజ్ టీజ్ మనం మార్కింగ్ చేసుకున్నాము, 4 ఇంచెస్ పెట్టుకున్నాం. 4 ఇంచెస్ పెట్టుకున్నా మన కుక్స్ కాజాపటికి అడ్జస్ట్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఇందులో మీరు నెక్ ప్యాటర్న్ వచ్చేసి రౌండే పెట్టుకోవచ్చు, స్క్వేర్లో పెట్టుకోవచ్చు, స్టార్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సంక దగ్గర లోతు మనం నార్మల్ బ్లౌజ్కి ఎంత తీస్తామో సేమ్ అంతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ షేప్ పట్టి దగ్గర 2.5 అండి. పై ఇక్కడికి వచ్చేసి 3.5 చూడండి, 3.5, 2.5, 3.5 ఈ నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇట్లా డ్రా చేసుకున్నాం కదా. కొంతమందికి ఇక్కడ నెక్ అనేది ఇంత విడుతో పెట్టుకున్నాం కదా, షేప్ అయితే మస్తు వస్తుందండి ఈ నెక్ పెట్టుకోవడం వల్ల చాలా. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ చాలా డిస్టర్బ్గా ఉందండి, బయట ఏదో కుప్లింగ్ వచ్చి ఏదో అవుతుంది, డిస్టర్బ్ ఉంది, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఈ రౌండ్ నెక్ పెట్టుకున్నాం కదా, ఈ రౌండ్ నెక్ దగ్గర మనం కొంచెం క్రాస్ అయితే తీసామనుకోండి మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది, షోల్డర్ అనేది జారదండి. షోల్డర్ జారుతుంది అనే వాళ్ళకైతే ఈ టిప్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒక 2 పాయింట్స్ అండి, ఇక్కడ నుంచి ఒక 2 పాయింట్స్ ఇలా కలిపేసేయాలి ఇట్లా.
ఇలా కలిపేసేయాలండి. అలాగే షోల్డర్ కాడ వచ్చేసి ఇట్లా ఇట్లా కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం తీసుకున్నారంటే మీకు ఇంత ఒక అటు 2 పాయింట్స్ ఇటు 2 పాయింట్స్ మీరు తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కూర్చుంటుందండి. షేప్ వచ్చేసి రౌండ్ షేపు, ఎక్కడ కూడా షోల్డర్ జారకుండా నీట్ ఫినిషింగ్తోనైతే ఉంటుంది. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకుందాము. డిస్టర్బ్ అవుతుందండి, అక్కడ సౌండ్ అయితే బాగా వస్తుంది, ఏమనుకోవద్దు. కొంచెం క్రాస్ తీస్తున్నా, ఇంతేనండి. అలాగే ఫ్రంట్ పార్ట్ కొంచెం క్రాస్, జారకుండా, షోల్డర్ అనేది జారకుండా, ఇంతేనండి, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ లోడ్ తీసుకున్నాం కదా, ఒక టక్స్ పెట్టుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ టక్స్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ వేసుకొని అయితే కట్ చేసుకుందాము. ఇలా హ్యాండ్ వేసుకోవాలి. హ్యాండ్స్ అయితే కటింగ్ అయిందండి. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకుందాం. ఇక్కడ షేప్ పట్టి ఈ పీస్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీటెడ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సో ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. స్లీవ్స్ బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టి స్లీవ్స్ అన్నీ వచ్చినాయి కదా. సో ఈ పీస్లు కూడా ఇలా పెట్టేసుకుందాము. లైనింగ్స్ కూడా ఇందులోనే. దీన్ని మంచిగా ఫోల్డ్ చేసుకుందామండి. ఈ బ్లౌజ్కి అయితే ప్యారెట్ గ్రీన్ ఈ కలర్ పైపింగ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పీస్, ఈ కలర్ పైపింగ్ అయితే వేసుకోవాలి ఈ బ్లౌజ్కి. ఇట్లా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఈ యొక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలో నేను చెప్తాను. ఈ కటింగ్ అయితే పార్ట్ 1 అండి. స్టిచ్చింగ్ కూడా పార్ట్ 2లో నేను పెడతానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.
మొత్తానికైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నానండి. మార్నింగ్ నుంచి ఒక 6-7 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో ఈ ఒకే కస్టమర్ 3 బ్లౌజులు కదా మీకు చూపించాను నేను కటింగ్ టైంలో. ఆ 3 బ్లౌజులు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డ్రాప్ నెక్ పెట్టేసి లూప్ పెట్టానండి. సేమ్ శారీలో బ్లౌజ్ పీస్లోదే పెట్టాను. బటన్ వచ్చేసి రెడీమేడ్ తీసుకున్నాను. కటింగ్ అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఎక్కడ కూడా మనకి పోగులు బయటకు వెళ్ళకుండా స్టిచ్చింగ్ చేశాను. నేను స్టిచ్చింగ్ వీడియో క్లారిటీగా మీకు చెప్తానండి. సో నేను చెప్పాను కదా ఒకే కస్టమర్ 3 బ్లౌజులు కటింగ్ టైంలో చూపించాను. సో ఇవైతే కంప్లీట్ చేసుకున్నానండి. మొత్తం పైపింగ్ మ్యాచింగ్ సంబంధించిన పైపింగ్స్ మొత్తం పెట్టాను. ఏ బ్లౌజ్కి ఏదైతే బాగుంటుందో అది చూసి వేసానండి. అయితే ఇక్కడ స్కై బ్లూ కలర్కి గోల్డ్ కలరు పూలు వచ్చినాయి కదా, సో ఆ కలరు పైపింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూపించే గ్రీన్ బ్లౌజ్కి అయితే నేను ఆ శారీలో బ్లౌజ్ పీస్లో వచ్చిన గోల్డ్ కలరు పైపింగే వేసుకున్నానండి. సో ఇలా మ్యాచింగ్ అయితే మొత్తం వేసుకున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, నేను మీకు వీడియో రూపంలోనూ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. So thank you for watching all of you.